పత్రిజీ ఒక శాసనుడితో సమానం. ఆయన నోటెంబడి వచ్చిందంటే ఇంకా అవి జరుగుతాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే ఆయన ఇచ్చిన కాన్సెప్ట్లోనే చాలకుడు అంటే ఒక కామన్ మ్యాన్, అక్కడి నుంచి శ్రవణుడు అంటే ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు వచ్చి వినాలి. ఇక్కడున్న వాళ్ళు మొట్టమొదటిసారి ప్రకృతి వ్యాలీకి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తాలి. మొట్టమొదటిసారి వచ్చిన వాళ్ళు, వెరీ గుడ్, ఓకే, చేతులు దించండి. ధ్యానం మొట్టమొదటి రోజు ఎవరికి ఇక్కడ? ధ్యానం మొట్టమొదటి రోజు, మెడిటేషన్ ఫస్ట్ డే ఒకటి రెండు. మేడం మీకు మెడిటేషన్ ఫస్ట్ డే ఎందుకైంది? ముప్పై సంవత్సరాల పాటు చేస్తున్నాను. Okay, good, thank you. చప్పట్లు కొట్టండి వాళ్ళకి. ఎక్కడైనా ఒక ధ్యాన కార్యక్రమం ఒక మంచి విషయం అవుతున్నప్పుడు ఈ కామన్ మ్యాన్ అంటే చాలకుడు అలా తిరుగుతుంటాడు. చాలకుడు అంటే డబ్బు గురించి, పేరు ప్రతిష్టల గురించి, జీవితం అర్థం కాక వాడు మొట్టమొదటి వినాలి. ఇక్కడికి వచ్చి విన్నవాడు శ్రవణుడు అవుతాడు. విన్న తర్వాత ఏమవుతుంది, కొద్ది రోజులకి వాడు గ్రాహకుడు అవుతాడు, విషయాన్ని గ్రహిస్తాడు. ఇందాక మేడం చెప్పారు, ఎంత చక్కగా చెప్పారు, తెలుగు వచ్చి రాకుండా ఆవిడ అనుభవం వండర్ఫుల్గా చెప్పారు ఆవిడ, ఎలాగా ఆవిడకి ఆరోగ్యం తగ్గిందని. అలా పది మంది అనుభవాలు విన్నప్పుడు మనం ఆ విషయాన్ని గ్రహిస్తాం ఆటోమేటిక్గా. ఈ గ్రాహకుడు విషయాన్ని గ్రహించిన తర్వాత, కొన్నాళ్ళు పోయిన తర్వాత విషయం ఏం తెలిసింది కదా, నేను సాధన చేస్తే నాకు వస్తాయి అని వాడు సాధకుడు అవుతాడు. అంటే గ్రాహకుడు సాధకుడు అయ్యాడు. ఈ సాధకుడు కొన్నాళ్ళు సాధన చేసిన తర్వాత అనుభవాలు పొంది ఎప్పుడైతే వాడికి దాని తాలూకా రిలీఫ్ వచ్చిందో, ఫలితం వచ్చిందో, అప్పుడు ఇది పది మందికి చెప్పాలి కదా, నాలాగా ఎంతో మంది బాధపడుతున్నారు అని ఆ గ్రామంలో ఉన్న అందరికీ, పట్టణంలో ఉన్న అందరికీ, దేశంలో ఉన్న అందరికీ చెప్పడానికి వాడు ఉపక్రమిస్తాడు. అప్పుడు సాధకుడు కాస్త బోధకుడు అవుతాడు. బోధకుడు కనుక కొన్ని సంవత్సరాల పాటు బోధనలో ఉంటే వాళ్ళు శాసనలో అవుతారు. అంటే గౌతమ బుద్ధుడు ఒక శాసనుడు, పత్రిజీ ఒక శాసనుడు. ఆ శాసనుడు స్ట్రీట్కి వెళ్తారు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా చెప్తే అది జరుగుతుంది ఆటోమేటిక్గా. ఇదంతా సింపుల్ కాన్సెప్ట్. చాలకడగా ఉన్న కామన్గా ఉన్నాడు ముందు వినాలి, శ్రవణుడు అవ్వాలి. మనం అంటాం కదా, నువ్వు ముందు చెప్పింది వినరా బాబు అంటాం అవతలవాడికి, వింటేనే కదా బోధపడుతుంది. అందులో ఏమి లేదని చెప్పి నా మాన వెళ్తానంటే వాడిని మనం ఏం చేయలేము. అద్భుతంగా మనకి పిఎంసి ఛానల్ ఉంది, రోజు ఆ ఇంట్లో ఛానల్ ప్లే చేయండి, వాళ్ళు వినాలి ముందు బాగా. ఆ వినగా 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 విషయాన్ని గ్రహిస్తారు. గ్రహించిన తర్వాత సాధన చేస్తారు, సాధన తర్వాత బోధన అవుతుంది, బోధన నుంచి మనం శాసనలుగా మారుతాం. ఈ కాన్సెప్ట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం విన్నాను నేను సార్ దగ్గర. విన్నప్పటికీ చాలా సింపుల్గా ఉంది ఇది, ఓకే అనుకున్నాను. ధ్యానారోగ్య విధానంలో పేషెంట్లు మా దగ్గరికి వచ్చినప్పుడు వాడికి ఒక షోల్డర్ ప్రాబ్లంతోనే వస్తాడు, భుజం గూడు టైట్ అయిపోయి పట్టుకుందని, లేకపోతే చేతి సమస్య ఏదో ఒకటి.
అప్పటికాడు ఆల్రెడీ కొద్ది రోజులు సాధన చేసి ఉంటాడు, కొంత సగ్గు ఉంటుంది, కానీ ఇంకా చెయ్యి ఇంకా పూర్తిగా లేకపోవడం, పూర్తిగా తిరగకపోవడం ఉంటుంది ఇంకా. అప్పుడు క్లియర్గా కళల్లో కూడా వాడికి భోజనాలు వడ్డిస్తున్నట్టు, ఒక చెక్ బుక్ మీద సంతకం పెట్టి ఇస్తున్నట్టు, అట్లా కొన్ని అనుభవాలు కూడా రావచ్చు వాళ్ళకి. ఇదంతా టెక్నాలజీ సైన్స్ నేర్చి కనిపెట్టాం మేము, ఒక ఎంఆర్ఐ సిటీ స్కానింగ్లో. అది ఈ స్టేజ్లో మీకు అర్థం అవడం కష్టమే. సో ఆ వచ్చిన అనుభవాలు బట్టి, జీవితంలో వాడు ఉన్న పొజిషన్ బట్టి మనకి ఇక్కడ ఏ అర్థం అవుతుందంటే వాడు సాధకుడిగా ఉన్నాడు, కానీ ఇంకా బోధకుడిగా మారలేదు. నీకు నువ్వు ధ్యానం చేసుకుంటున్నావు, నీ దగ్గర ఉంచుకుంటున్నావు, ఇది పది మందికి నువ్వు చెప్పాలి అంటే నీ చేత్తో నువ్వు అందించాలి అందరికీ. ఎప్పుడైతే నీ చేత్తో నువ్వు ధ్యానం అందించాల్సి అందించలేదో ఆ తాలూకా గ్యాప్ని మనం ఒక ఫ్రోజన్ షోల్డర్ లాగా చేతి సమస్య, అంటే ఇవ్వడం తీసుకోవడంలో ఉన్నటువంటి గ్యాప్. అంటే మనం సాధకుడు అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత మనం బోధకుడు అవ్వాలి. ఆ సాధకుడి నుంచి బోధకుడికి ఎప్పుడైతే మనం ఆ గ్యాప్ ఉంటుంది, ఎందుకంటే బోధకుడిగా ఉన్నది కూడా చూడడానికి వేరే వాళ్ళు చేసినట్టు కనబడుతుంది, కానీ నిజానికి అది మనకే ఉపయోగపడుతుంది. ఎంతగా చెప్తే అంతా మనం నేర్చుకుంటాం. భగవద్గీత శ్లోకాలు నేర్చుకొని ప్రతి చోట మీరు చెప్తూ వెళ్ళారనుకోండి, ఇంక కొన్నాళ్ళకి అది మీకు ఇంకా జీర్ణించిపోతాయి. ప్రతి ఒక్క క్షణం ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, అన్నీ ఆ శ్లోకాలే మనకు నేర్పుతాయి రోజువారీ జీవితంలో. అంతగా మనకు అది ఉపయోగపడుతుంది. అది ఎప్పుడు బోధనలోకి వెళ్ళినప్పుడు అవుతుంది. ఎందుకు పత్రిజీ ధ్యానం తర్వాత ధ్యాన ప్రచారం చాలా ముఖ్యమని చెప్పారు అంటే, ఆ ఇవ్వడం అనేది మనం చేయాలి కాబట్టి సాధకుడి నుంచి బోధకుడిగా మారాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ధ్యాన సాధన ప్రతిరోజు చేస్తున్నారు? వెరీ గుడ్, చప్పట్లు కొడదాం, దించేయండి చేతులు. ఎంతమంది బోధకులుగా ఉన్నారు, టీచర్లుగా? పక్కోడికైనా బస్సులో ధ్యానం గురించి చెప్పడం, మీ వీధిలో వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి ఇంకా చేతులు వేస్తున్నాయి. గుడ్, చప్పట్లు. సో బోధకులుగా మనం మారాలి. ఈ బోధకులుగా మారడంలో సాధన అంటే తెలుసు, గంట గంటలు ధ్యానాన్ని కూర్చుని పోతాము, ఇలాంటి క్లాసులు వింటాము, దాని ద్వారా సాధన జరుగుతూ ఉంటుంది. మరి బోధకులుగా మారిన తర్వాత ఆ బోధనలో కూడా కొన్ని గ్రేడ్స్ ఉన్నాయి. అక్కడ కొన్ని రకాల అనారోగ్యాలకి, అంటే వాళ్ళు ట్యాబ్లెట్లు వాడతారు, షుగర్ చాలా తగ్గిపోయి ఉంటుంది, ఇంకా ఒక పావలా ట్యాబ్లెట్ మిగిలిపోద్ది, బీపీకి ఇంకా ఒక పావలా మిగిలిపోద్ది, నడుము నొప్పి తగ్గిపోయింది కానీ ఇంకా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఇక్కడ రియల్గా ఈ ధ్యానారోగ్య శాస్త్ర విధానం పనిచేసింది చెప్పొచ్చు. ఎందుకంటే పత్రిజీ ఆయన స్పీచ్లో ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, సొల్యూషన్ ఆయన ఇవ్వలేక కాదు. ఎన్నో సందర్భాల్లో ఆయన శ్లోకాలు ఒక వంద శ్లోకాలు కంఠస్థ పెట్టండి అని చెప్పి దిగి వెళ్ళిపోతాడు ఆయన. మనం ఏదో కొనుక్కొని తినేసి వినేసి ఊరుకొని వెళ్ళిపోతాం మనం. యాక్చువల్లీ మనకు అక్కడే ఉంటుంది సొల్యూషన్.
మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ట్యాబ్లెట్ రాసినప్పుడు ట్యాబ్లెట్ పేరు, అది ఎన్ని గ్రాములు, రోజుకి ఎన్నిసార్లు వేసుకోవాలి రాస్తున్నారా లేదా? ట్యాబ్లెట్కి ఒక బరువు ఉందా? ఐదు గ్రాముల బదులు పది గ్రాములు వేసుకుంటే, అంటే గ్రాములు ఉండవు ఎప్పుడు, పాయింట్లో ఉంటాయి. ఎలాగైతే శరీరానికి ఇచ్చే ట్యాబ్లెట్కి ఒక వెయిట్ ఉందో, అలాగే ధ్యానంలో ఆరోగ్యాన్ని మనం తగ్గించుకోవాలి అంటే ఎంత చేయాలో అంతా చేయాలి. ఎక్కువ గంటలు ధ్యానం చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం ఉంటుంది. క్యాన్సర్ మూడు నాలుగు స్టేజ్ల మధ్య ఉన్న ఒక వ్యక్తికి ఒక ఇరవై సంవత్సరాల క్రితం మాట, వనపర్తిలో డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేసారు, వాటి దగ్గర డబ్బులు కూడా లేవు, ఇంకా వైద్యం కూడా ఇంపాసిబుల్ అన్న పొజిషన్లో తిన్నగా వెళ్ళిపోయి ఊరు వెళ్ళిపోయి ఆ దగ్గుతూనే పిరమిడ్లో కూర్చున్నాడు. రెండు రోజులు అలా దగ్గుతూ దగ్గుతూ కళ్ళు మూసుకున్నాడు అంతే, కష్టపడుతూనే. రెండు రోజులు అయిన తర్వాత ఒక పది శాతం ఐదు శాతం ఉపశమనం కనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఇది బాగుందని చెప్పి ఇంకా పిరమిడ్లో ఉన్నాడు అంతే. ఏదో భోజనం తెస్తున్నారు, తింటున్నాడు. అలా నెల, పది రోజులు, ఇరవై రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు మొత్తం కంప్లీట్ క్లియర్ చేసుకుని బయటకు వచ్చాడు ఆయన. ఒక ట్యాబ్లెట్ కాదు కదా, ఏమీ లేదు. మనం మామూలుగా ధ్యానం చేయమంటే నాకు నొప్పి ఉంది, దగ్గు వస్తుంది, అది వస్తుంది, కారణాలు చెప్తాం. అలాంటిది వాడు క్యాన్సర్ పూర్తిగా పట్టి ఇంపాసిబుల్ చచ్చిపోతాడు అన్న పొజిషన్లో కూర్చొని ఆ మొట్టమొదటి కష్టంగా కూర్చోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఆ చిన్న దాటామా ఇంకక్కడి నుంచి దాని హీలింగ్ స్టార్ట్ అయిపోతుంది. అంటే గంటలు గంటలు ఎంత బరువు పెట్టాలో అంత బరువు పెట్టాలి. పత్రి చెప్పారు కదా, చిన్న తలకాయ నొప్పికి చిన్న ధ్యానం, పెద్ద క్యాన్సర్కి పెద్ద ధ్యానం అని. ఆ పెద్ద పెద్ద అనారోగ్యాలు వచ్చినప్పుడు ఇల్లు వదిలి ఇలాంటి ప్లేస్కి వచ్చి ఉండిపోవాలి ఒక నెల రోజులు, ఒక నలభై రోజులు. అప్పుడు ఆ ఎక్కువ గంటల ధ్యానంతో, పిరమిడ్ శక్తితో, ప్రకృతి శక్తితో మనం తగ్గించుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ బోధకుడిగా అయిన తర్వాత మనకున్నటువంటి అనుభవం చెప్పి, పక్క వాళ్ళకి ధ్యానం కోసం చెప్పి, ఇక్కడెక్కడ పిఎంసీలో ఉన్న విషయాలు విని చెప్పడం ఒక ఎత్తు అయితే, మనకున్నటువంటి ఆసక్తి బట్టి దేని మీద మనకు బాగా ఇష్టం ఉందో అదొక భగవద్గీత కావచ్చు, లేకపోతే యోగి వేమన పద్యాలు కావచ్చు, భజగోవిందం కావచ్చు, లేదా స్పిరిచువల్ ట్యాబ్లెట్లు, లేదా సేతు విజ్ఞానం, ఏ సబ్జెక్టు, పత్రిజీ తులసి దళం, ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొని దాన్ని కంఠస్థ పెట్టాలి. ఒక నలభై శ్లోకాలు, ఒక వంద శ్లోకాలు కొద్ది రోజుల పాటు. మొదట్లో ఎలా అయితే మనం గంటల గంటలు ధ్యానం చేశామో, సీనియర్ మాస్టర్ అయిన తర్వాత మీకు ఇప్పుడు అన్ని గంటలు ధ్యానం అవసరం లేదు. ఒక గంట కూర్చోగానే మీరు శక్తి ఒక మోటార్ స్విచ్ ఆన్ చేసినట్టు శక్తి తీసేసుకుంటారు. ఇప్పుడు మిగతా టైము అమలకల కబుర్లోకి వెళ్ళాం, పనికి మాలిన బిజినెస్ అక్కర్లేదు. బిజినెస్లో చాలా తొందరగా డబ్బులు వచ్చేస్తాయి. అక్కడ ఎన్ని ఎంతసేపు ఉన్నా ఉపయోగం లేదు. ఆ టైం అంతా ఏం చేయాలి? గంటలు గంటలు కూర్చొని సబ్జెక్ట్ని కంఠస్థ పెట్టినట్టుగా నేర్చుకోవాలి. అంటే ఒక బోధకుడిని తయారు చేసుకునే ప్రక్రియ అది.
ఒక టీచరు ఒక ఉపాధ్యాయుడిగా ఉండాలి అంటే వాడు ఎన్నో సంవత్సరాలు చదివితేనే వాడు ఉపాధ్యాయుడిగా ఉండగలడు. అలా మనం బోధకుడిగా ఉండాలి అంటే పత్రిజీ ఇచ్చినటువంటి తులసిదళం దగ్గర నుంచి ఏ సబ్జెక్టులు అయితే ఉన్నాయో అందులో ఏదో ఒకటి తీసుకొని ఒక సంవత్సరం రోజులు కృషి చేసి కంఠస్థ పెట్టాలి మనం. అప్పుడు మనం బోధకుల్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్తాం. నా జీవితంలో ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ కుటుంబంలోనే మా నాన్నగారు ఎంతో ధ్యాన ప్రచారం చేసేవారు, బ్రహ్మర్షి అప్పాజీ గారు. మరి ఈ జీవిత కాలంలో ఈ అద్భుతమైన శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులిద్దరికీ నా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అప్పాజీ గారు పత్రి గారితో పాటు ఉంటూ ఎన్నో స్కూల్స్ ధ్యాన ప్రచారం చేసిన తర్వాత ఆయనకు బాగా నోటిపోత వచ్చింది. ఆరేడు నెలలు సఫర్ అయ్యారు ఆయన. ధ్యానం చేస్తూనే ఉన్నారు. అన్ని మందులు అయిపోయినాయి, రకరకాల ఆయుర్వేదాలు అయిపోయినాయి. అప్పుడు ఆయనకి శ్లోకాలు కంఠస్థ పెట్టమని ఇచ్చాను, యోగి వేమన పద్యాలు. ఆయన ఒక నలభై పద్యాలు కంఠస్థ పెట్టారు. ఆ కంఠస్థ పెడుతున్నప్పుడు చెప్పారు, ఇంతవరకు ఈ పద్యాలు నేను నేను ఎక్కడైతే ప్రచారం చేస్తానో అక్కడంతా చెప్పొచ్చు అని అనుకున్నాను, ముందు ఇవి నాకే ఉపయోగపడుతున్నాయి, మాట్లాడుతుంటే బుర్రలో పద్యం రాగానే నోరు ఆటోమేటిక్ కట్ అయిపోతుంది, మాట్లాడడం అవసరమా అని చెప్పి అని. అలా ఆయన నోరు మాట్లాడే విధానము అంతా మారిపోయింది ఆ పద్యాలు కంఠస్థ పెట్టిన తర్వాత. చూసారా మరి, ఒక సత్యం లోపలికి వెళ్తే అది మన ఆలోచనని, మన మాటల్ని, పనుల్ని నిర్ణయం చేసుకునే విధానం అన్నింటినీ మారుస్తుంది ఆటోమేటిక్గా. టక్కని విదిన్ డేస్లో ఆ నోటిపోతు మొత్తం తగ్గిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు లేదు ఆయనకి. ముందు ఏదైతే ఆయన ప్రచారం చేశారో ఇప్పుడు ఈసారి డబల్ డోస్లో ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఎన్నో పద్యాలు, అది శాకాహారం మీద అద్భుతమైన యోగ పద్యాలు చెప్తూ చెప్పడం వల్ల ఇంకా అద్భుతమైన బోధకుడిగా ఆయన మారటం జరిగింది. అందుకే పత్రిజీ ఆయనకి ఆ బ్రహ్మర్షి బిరుదిచ్చారు. అన్ని స్కూల్స్ ఒక మూడు లక్షల మంది విద్యార్థులకి ధ్యానం చెప్పారు ఆయన. ఇలాంటి సమావేశాలకి ఒక సీనియర్ మాస్టర్గా మనం వచ్చాము అంటే ఏదో ఒక కొత్త పాయింట్ మనం నేర్చుకుని వెళ్ళాలి. నేను పత్రి గారితో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్రావెల్ చేశాను ఆ సాధక బాధకాల్లో. ఇలాగే నేను అన్నవరంలో అటెండ్ అవుతున్నప్పుడు ఆయన డయాస్ నుంచి ఛాలెంజ్ చేశారు ఆయన తొడగొట్టి, ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా వంద పద్యాలు నేర్చుకొని నాకు నెక్స్ట్ ఇయర్ కల్లా యజ్ఞంలో చెప్తారా మీరు అని చెప్పి. నాకు సిగ్గు అనిపించింది అప్పుడు. అందరితో పాటు నేను చేయెత్తాను. ఎత్తి నలభై శ్లోకాలు నేర్చుకున్నాను నేను భగవద్గీతలోని యోగ వేమన భజగోవింద నాకు నచ్చినవి అన్ని సెలెక్ట్ చేసుకొని. ఆ ఫార్టీ నాకు ఎంత అద్భుతంగా ఉపయోగపడ్డాయంటే, మామూలుగానే స్పిరిచువల్ టాబ్లెట్స్ ఉంటాయి, దానికి తోడు ఈ పద్యాలు రావటం వల్ల ఈ రోజుకి కూడా ఆ ఎప్పటికప్పుడు ఆ పద్యాలు గుర్తు చేస్తూ ఉంటాయి. మీకు మళ్ళీ అదే ఛాలెంజ్ చేస్తాను, మరి నేను తొడగొట్టలేను కానీ ఇక్కడ లేదు. ఇక్కడ ఎంతమంది ఇక్కడ మళ్ళా ప్రకృతి వ్యాలీకి మనం నెక్స్ట్ ఇయర్ అద్భుతంగా ఇంకా డబల్ మంత్ ఇక్కడ కలుసుకుంటాం.
కనీసం ఒక యాభై పద్యాలు, నలభై పద్యాలు నేర్చుకుంటే ఫార్టీ డే క్లాస్ చేయొచ్చు. మీరు నేర్చుకుంటారు, చేతులు ఎత్తాలి ఇక్కడ ఉన్న వాళ్ళు, చప్పట్లు కొట్టండి వాళ్ళందరికీ. మళ్ళీ మన స్టోరీలోకి వద్దాం. మిగిలిపోయిన పావలా ట్యాబ్లెట్, అప్పుడప్పుడు పలకరించే నడు నొప్పి, ఎగురుతున్న షుగరు, ఇవన్నీ దేంట్లో ఉంటాయంటే బోధకుడిగా అయ్యాం మనం, కానీ ఆ బోధనా స్థాయిలో ఇంకా పరిపక్వత చెందాలి. అవతల వాడికి ఎలా అవసరమో అలా చెప్పగలగాలి. మనకు వచ్చిన అనుభవం చెప్తే ఆ అనుభవానికి అందరూ కరెక్ట్ అవ్వాలని లేదు. వాడు ఇంకొక రకమైన జీవితంతో వస్తాడు, మనం ఒక రకమైన జీవితంతో వస్తాం. అదే మనం ఏదైతే జ్ఞానం ఉందో దాన్ని కంఠస్థ పెట్టినట్టుగా సబ్జెక్ట్ నేర్చుకొని అది రెడీగా ఉందనుకోండి, అప్పుడు వాడు ఎక్కడి నుంచి మాట్లాడినా వాడికి మనం సమాధానం చెప్పగలుగుతాం. ఒక శాస్త్రం నుంచి చెప్పడం వల్ల వాడు కొట్టినట్టుగా అర్థమవుతుంది. స్పిరిచువల్ టాబ్లెట్స్ అంత అద్భుతంగా మనం చేయగలడానికి కారణం ఏంటంటే, ఒక నూట యాభై ఆధ్యాత్మిక సూత్రాలని మూడు నెలలు ఆన్లైన్ ట్రైనింగ్లో మూడు సబ్ పరీక్షలు పెట్టి వాళ్ళకి పూర్తిగా నేర్పుతాం కంఠస్థ పెట్టినట్టుగా. దానివల్ల ఎంతో సబ్జెక్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళు చెప్పే ప్రతి అనుభవము, ప్రతి అనారోగ్యానికి కారణం ఏంటనేది ఈజీగా వాళ్ళు కనిపెట్టగలుగుతారు. కాబట్టి పత్రిజీ ఇచ్చిన సింపుల్ సూత్రం, చాలకుడి నుంచి శాసనుడు అన్న దాంట్లో సాధకుడి నుంచి బోధకుడిగా మారడం అనే దాని వెనకాతల ఈ స్పాండిలైటిస్ నుంచి భుజము, చేతులకు వచ్చేటువంటి సమస్యలు, నరాలకు సంబంధించిన సమస్యలు, ఎక్కడైతే మనం సమాజానికి ఇవ్వాలో ఆ ఇవ్వడం సరిగా చేయకపోతే దాని నుంచి మనకి ఇంకా కొద్దిగా ఒక పావలా ట్యాబ్లెట్ ఉండిపోవడము, అప్పుడప్పుడు మళ్ళీ అనారోగ్యం రావడం అనేది మనం చూస్తాం. ఎప్పుడైతే వాళ్ళు ఆ శ్లోకాలు కంఠస్థ పెట్టి పరిపూర్ణంగా వాళ్ళు ఒక బోధకుడిగా వాక్క్షేత్రంలో కూడా ఒక పర్ఫెక్షన్ ఎప్పుడైతే వాళ్ళు అటైన్ చేస్తారో అప్పుడు ఇంకా ట్యాబ్లెట్లు పూర్తిగా శాంతం మానేసి బయటికి రాగలుగుతారు. అంటే ఇక్కడ ఎంత బరువు పెట్టాలో అంత బరువు పెట్టాలి. ఒక డాక్టర్ దగ్గర ప్రిస్క్రిప్షన్లో ఐదు మిల్లీగ్రాములు, మూడు మిల్లీగ్రాములు రోజుకు మూడు సార్లు వేసుకోవాలి, రెండు సార్లు వేసుకోవాలి ఎంత అయితే కొలతుందో ఇంగ్లీష్ వైద్యంలో, ఇక్కడ కూడా ధ్యాన ప్రచారానికి ఒక కొలత ఉంది. మరి రాయజపతిరాజు గారికి ఏం పట్టలేదని ఇక్కడ ఇంత నెల రోజుల నుంచి ఉండి మీకు మంచాలు చేసి, నవారులు వేసి, ఈ టెంట్లు వేసి ధర్మవరం గ్రామంలో ఉన్న కుటుంబం మొత్తం వచ్చి అద్భుతంగా ఇక్కడ సర్వీస్ చేశారు. గట్టిగా చప్పట్లు కొడదాం ఆ కుటుంబంలో వాళ్ళకి. ఇంత ఎందుకు చేయాలి? ఇలా చేస్తేనే కానీ మనం ఇంతమంది కంఫర్ట్గా వచ్చి కూర్చొని ఆ భోజనం చేసి మనం ఉండలేం. మీ దగ్గర ఒక పైసా ఖర్చు లేదన్నా కూడా ఇంకా కొన్ని కుర్చీలు మిగిలిపోయినాయి. ఈ రోజుకి ఈ ప్రాంగణం అంతా నిండిపోద్ది. ఉత్తరోత్తర కొన్ని వేల మందితో, మరి ముఖ్యంగా ఎంతో మంది మరి మన్య ప్రజా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరితోని ఇక్కడ మన్యసీమ ధ్యానమా చక్రాన్ని మరింత ఉధృతంగా మనం ఇక్కడ చేసుకుంటాము.
సో ఎలా అయితే ప్రతి ఒక్క దానికి ఒక బరువు అనేది ఉందో, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత భోజనం ఎంత ఉండాలని మనకు తెలుసు, పడుకోవడానికి ఒక మంచం ఒక బెడ్ ఉండాలి. సో అక్కడ ఎలా అయితే భౌతిక శరీరానికి సంబంధించి ఒక కొలత ఉందో, మరి ఆత్మ ప్రగతికి కూడా ఒక కొలత ఉంది. ట్యాబ్లెట్కి ఎలా అయితే ఒక బరువు ఉందో అలాగే ఆధ్యాత్మికలో కూడా కొలత ఉంది. ప్రారంభంలో ధ్యానం, తర్వాత తర్వాత జ్ఞానం, ధ్యానం వల్లనే జ్ఞానము, జ్ఞానం వల్లనే ముక్తి. కాబట్టి పత్రిజీ ధ్యానం అనే ఒక సింపుల్ సూత్రాన్ని, శాకాహారం అనే సింపుల్ సూత్రాన్ని మనకు అలవాటు చేస్తూనే ఆయన తులసి దళం అనే ఒక అద్భుత పుస్తకం ఇచ్చారు. దాంట్లో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల దగ్గర నుంచి అన్ని రకాల విషయాలు కూడా దాంట్లో ఒక్కొక్క పేజీలో పొందుపరిచారు ఆయన సంగ్రహంగా. మరి దాన్ని మనం పరిపూర్ణంగా అర్థం చేసుకున్నప్పుడు ఏవైతే ఆయన యోగ పరంపర, వాక్క్షేత్రం, సాహసం అని అద్భుతమైన సీడీలు ఇచ్చారో ఆ రోజుకి నాకు ఒక ఆధ్యాత్మిక అంశంగా ఉంటే మరి అవే ఉత్తరోత్తర ఆరోగ్యానికి ఒక మూల సూత్రాలుగా మారాయి. ఆ చాలకుడి నుంచి శాసనుడి కాన్సెప్ట్లో సాధకుడు బోధకుడు అవ్వాలి. మనందరం విశేషంగా సాధన చేసిన వాళ్ళమే. తర్వాత తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే అందరినీ చైతన్య స్వరూపులుగా కలుపుకోవడానికి ఈ బోధనలోకి వెళ్ళాలి అనే విషయం మనకి అర్థమయ్యి, ఎప్పుడైతే బోధనలోకి చేయాల్సినంతగా చేస్తామో ఆ పరిమాణంలో కూడా మనం పరిపూర్ణంగా ఉన్నప్పుడు ఎలాంటి అనారోగ్యాన్ని పూర్తిగా కూకటి వేళతో మనం తీసేయగలము. సీనియర్ మాస్టర్స్గా ఇంకా కొద్దో గొప్ప ఉంటున్నాయంటే ఎందుకు ఉంటాయి అంటే ఎంత బరువు పెట్టాలో అంత బరువు పెట్టుకోవడం. ఆ బోధకుడి స్థితిలో మనం ఎంతో సబ్జెక్ట్ని కంఠస్థ పెట్టినట్టుగా నేర్చుకొని రోజు ఉదయం లేచిన తర్వాత ఒకటికి ఇరవై సార్లు రాసేయడమే, గుర్తు లేకపోవడం ఉండదు. మతిమరుపు అనేది ఎందుకు వస్తుంది? పనికొచ్చే పని చేయకపోతే మతిమరుపు వస్తుంది. దానివల్ల మతి మతిమరుపు వల్ల కర్మలు తక్కువ చేసి కర్మ తగ్గుతుంది. శరీరంలో ఒక సెట్టింగ్ అది మతిమరుపు అనేది. యాక్చువల్లీ అది మంచిదే. ఎప్పుడైతే మనం సబ్జెక్ట్ కంఠస్థ పెట్టినట్టు నేర్చుకొని పది మందికి చెప్పడం మొదలు పెడతామో మళ్ళీ మతిమరిపోయి మళ్ళీ మామూలుగా యథావిధిగా మన బ్రెయిన్ తెచ్చుకుంటాం. బాడీకి అంత అడాప్టబిలిటీ ఉంది. సో ఈ ధ్యాన ఆరోగ్య శాస్త్ర విధానంలో ప్రధానంగా చేసే విషయం ఏంటంటే ధ్యానం చేయిస్తూనే వాళ్ళకి జ్ఞానం విశేషంగా రావాలి, జీవిత జయం తెలుసుకోవాలి, జన్మ ప్రణాళిక వాళ్ళకి బోధపడాలి. పత్రిజీ ఏదైతే ఒక మహా ఆశయాలు శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ ఇచ్చారో దాంట్లో భాగంగా ఎంతైతే మనం చేయాలో అంతా చేయడానికి ప్రయత్నించాలి. మన పిల్లలు అమెరికాలో ఉన్నారు అంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ధ్యాన ప్రచారం చేయాలి. ఏ దేశంలో పిల్లలు ఉండాలనేది మనం ముందే జన్మలో నిర్ణయించుకొని వచ్చాము. ఇక్కడ మాత్రమే కాదు, అక్కడ కూడా చేయాలి. అప్పుడే ఆయన ఇచ్చిన ధ్యాన జగత్తు పూర్తవుతుంది.
కాబట్టి ఆ ప్రారంభంలో ఇచ్చినటువంటి ప్రతి కాన్సెప్ట్ వెనకాతల ఆరోగ్యం దాగి ఉంది అన్నటువంటి రీసెర్చ్ని ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో చేయడం జరిగింది. మరి ఈ పది రోజుల పాటు సాయంత్రం అద్భుతంగా మనం అనేక మంది ధ్యానారోగ్య నిష్ణాతులు నాతో పాటుగా, ఇంకా రేపు ఎల్లుండి కూడా నేను ఉంటాను. చక్కగా మనం మరిన్ని ఆరోగ్య సూత్రాల్ని ఈ ధ్యానం ద్వారా తెలుసుకుందాం. ఈరోజు ఒక ఉపోద్ఘాతం లాగా, ఒక ఇంట్రడక్షన్ సెట్టింగ్ లాగా చేశాను. రేపటి నుంచి మరి అద్భుతంగా ఆరోగ్యం పొందినటువంటి మాస్టర్స్ ఎలా వాళ్ళు ఆరోగ్యాన్ని పొందారు, ఏ ఆధ్యాత్మిక సూత్రాన్ని అప్లై చేశారు అనే విషయాన్ని కూడా మనం ఇంకా వివరంగా తెలుసుకుంటూ మరి ఈ పది రోజుల పాటు ఈ ప్రకృతి శక్తిని మరి చక్కగా అద్భుతమైన పిరమిడ్ రూఫ్తోని పిరమిడ్స్ నిర్మించారు. ఆ పిరమిడ్ శక్తి, శాకాహార భోజనం, విశేషంగా సేవ చేసే అవకాశం, ఈ పరిసరాన్ని అంతా మనం శుభ్రంగా ఉంచుకుందాం. అద్భుతంగా అన్నదానంలోని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం సర్వీస్ చేద్దాము. మరి వచ్చిన వాళ్ళు ఎలాంటి కష్టం కలగకుండా, మిమ్మల్ని ఒక పైసా అడగకుండా ఎంత బాధ్యత తీసుకొని చేస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యాలీ యొక్క మేనేజ్మెంట్కి మనం సహకరిస్తూ ఇతోధికంగా మనం ఎంత చేయగలిగితే అంత ధన సహాయాన్ని ఇక్కడ మనం ఇచ్చి వెళ్దాము. ఎక్కడైనా ఏదైనా హుండీలో వేస్తే ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తాయో అయితే నాకు తెలీదు, మీకు కూడా తెలుసు. కానీ ఇక్కడ మనం ఇచ్చే ప్రతి రూపాయి కూడా ఈ జ్ఞానాన్ని, ధ్యానాన్ని పెంచడానికి కొన్ని వేల కోట్ల మందికి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఉపయోగపడతాయని మాత్రం ఖచ్చితంగా నేను ఒక డాక్టర్గా చెప్పగలను. ఈరోజు మనం ఆరోగ్యం పొందాము అంటే ఇందాక నేను చెప్పిన పదమూడు కోట్ల రూపాయల క్యాలిక్యులేషన్, పత్రి గారు మనకి వెలకట్టలేని ఆరోగ్యాన్ని మనకి జీవితం అంతా ఇచ్చారు. మరి దాన్ని మనం ఇతరులకు ఇవ్వాలంటే ఇటువంటి యజ్ఞానికి మనం పూర్తిగా అన్ని రకాలుగా తన్మన్ ధనపరంగా సహకరిద్దాం. మనం పొందిన ఆరోగ్యాన్ని పది మందికి మనం అందిద్దాం. రేపు మనం మళ్ళా కలుసుకుంటాం. చక్కగా ప్రాతకాలంలో సంగీత ధ్యానం ఉంటుంది. మరి ఎన్నో మంది మాస్టర్స్తో మనం ముందుకు వెళ్తాం. So thank you, thank you, thank you.